సాగుదాం. ఈ ఇచ్చిన అవకాశాన్ని బట్టి వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ముందు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. మీతో మేము ఇదివరకు గతంలో మాట్లాడాను సార్, గతంలో మాట్లాడానండి. మీరు గతంలో చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు మీతో స్వయంగా చెప్పారట ఎనిమిది వేల ఎకరాలు రాజధానికి చాలు, అదే ఎక్కువ అని. కానీ దానికి విరుద్ధంగా వీళ్ళు ఇక్కడ ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకొని మొదట్లో ఏం ప్రామిస్ చేశారంటే స్వచ్ఛందంగా ఇచ్చే వాళ్ళ దగ్గర మాత్రమే తీసుకుంటాము, మేము ఎవరిని బలవంత పెట్టమన్నారు. దానికి విరుద్ధంగా మా మీద అనేక ప్రెషర్స్ తీసుకొచ్చి కనీసం మీకు తెలిసే ఉంటుంది విజయవాడకు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నది, ఇక్కడ భూమిలో నాలుగు నుంచి ఐదు కోట్లు ఉంది. విజయవాడకి అంత దగ్గరలో ఉండి ఇంత చీకటిగా ఎక్కడ లేదు. కానీ వాళ్ళు మాకు సిఐడి ఆఫీస్ ద్వారా ఏం బెదిరిస్తున్నారంటే మీకు అకౌంట్లో ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షలు లేకపోతే నలభై లక్షలు వేసి తీసేసుకుంటామని బెదిరిస్తున్నారు. ఆ భయాన్ని వల్ల కొంతమంది ఇచ్చిన మాట వాస్తవం చివరిలో. కానీ గవర్నమెంట్ ఇంకొక దొంగ పని చేస్తుంది ఏంటంటే ఈ భూముల్ని మాకు నాకు తెలియక ముందు, నాకు అరవై ఆరు సంవత్సరాలు అండి, నాకు తెలియక ముందు నుంచి ఇక్కడ మాకు మోటార్లు ఉన్నాయి మా నాన్న టైంలోనే. కానీ వీళ్ళ రికార్డ్స్ లో వీళ్ళు ఈ మెట్ట భూములు అన్నారు. మేము అడిగా మీటింగ్, ఈ మెట్ట భూములు ఏంటంటే నాకు తెలియక ముందే మాకు మోటార్ ఉంది అంటే మేము ఎనభై సంవత్సరాల క్రితం రికార్డు ఫాలో అవుతున్నారట. చట్ట ప్రకారం వాళ్ళు రికార్డును అప్డేట్ చేసుకోవాలా. చట్ట ప్రకారం ఏముందంటే బహుళ పంటలు పండే భూములు తీసుకోకూడదనంది. బహుళ పంటలు పండే అంటే దాని నిర్వచనం ఏంటంటే రెండు కానీ అంతకంటే ఎక్కువ పంటలు కానీ ఒక ఒక సంవత్సరంలో పండిస్తే that is treated as multiple crop అది. కానీ దాన్ని కూడా వైలేట్ చేసి పబ్లిక్ గా చూడండి, మీరు చూసే ఉంటారు ఇక్కడ పొలాలు ఎట్లెట్ల పంటలు పండేది, దాన్ని కూడా వాళ్ళు వైలేట్ చేసి మెట్ట భూములుగా చూపించి మా మెట్ట భూములు అయితే మేము ఎప్పుడైనా తీసుకొచ్చాను దానికి వచ్చారండి. అట్లాగే భూముల రేటు విషయంలో కూడా ఇక్కడ మరి దగ్గర దగ్గర నాలుగు కోట్లు ఐదు కోట్లు అలా ఉంటే మేము ముప్పై లక్షలు వేసి తీసేసుకుంటాం. మరి ఈ మాట చెప్పే రాజకీయ నాయకులు వేలాది కోట్లు పెట్టి ఇక్కడ పొలాలు కొన్నారండి. మరి వాళ్ళు ఒక్క రూపాయి అయినా రాజధాని కోసం ఇచ్చారా? మరి చంద్రబాబు దగ్గర డబ్బులు లేవు, దేశ దేశాలు తిరుగుతున్నాడు పాపం, ఎవరు ఇవ్వలేదు. వీళ్ళు ఒక్క రూపాయి అయినా ఇచ్చారా? వీళ్ళు ఇక్కడ వాళ్ళని కాదని చెప్పి సింగపూర్ వాళ్ళకి పదహారు వందల ఎకరాలు, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ రెండు వందల ఎకరాలు, ఇంకొక వీటికి ఒకటి అమృతాన్ని అన్ని విదేశ ఇతర రాష్ట్రాల సంస్థలకైతే వందలాది ఎకరాలు కేటాయిస్తున్నారండి. నిన్న మొన్న ఒక మీటింగ్ లో ఎంక్వైరీ చేశాను, ఈ పొలాలు పోగొట్టుకున్న రైతుల పిల్లలకి ఎవరికైనా ఒక సీట్ ఇచ్చారా ఈ ఎస్ఆర్ఎం లో? కానీ ఎక్కడ ఇవ్వలేదంటండి. మళ్ళీ అది ఓపెన్ కాంపిటీషన్ లో రావాలి. పాపం ఇక్కడ పొలాలు పోగొట్టుకొని సీట్లు రాకుండా ఏం చేయాలి వీళ్ళు? మొదట్లో ఏం ప్రామిస్ చేశారు మాకు? ఇక్కడ వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ చేస్తాం, తర్వాత ఆరోగ్య కార్డులు ఇస్తాము, ఇంటి ఒక ఉద్యోగం ఇస్తాము. ఏది ఇరవై తొమ్మిది గ్రామాలు రాజధానిలో పొలాలు పోయే వాళ్ళకి ఈ ఒక్కటి చేయలేదండి. ఇది ఇట్లాంటి ఫాల్స్ ప్రామిసులు చేసుకుంటూ ఇక్కడ జనాన్ని పూర్తిగా మోసం చేశారండి. మీరు కొంచెం కని కనిపెట్టి ఇక్కడ ఏంటంటే మా ఊర్లో కానీ ఉండవల్లిలో కానీ యావరేజ్ నా ఎకరన్నర నుంచి రెండు ఎకరాలు మించలేరండి. నాకు మూడు ఎకరాలు మాత్రం ఉంది, అది మా అబ్బాయి నేను పంచుకోవాలి. ఈ రకంగా పేద రైతుల్ని ఇట్లా అన్యాయం చేస్తూ ఒక సోదరుడు అంటున్నాడు, నేను ఉన్న రెండు ఎకరాలు ఇస్తే నాకు ఇద్దరు ఆడపిల్లలు అయితే వాళ్ళని ఎట్లా పెంచాలి, చదివించాలి, పెళ్లిళ్ళు చేయాలి, అది నాకు ముఖ్యమండి. రాజధాని ఎక్కడ కడతారనేది నాకు అవసరం లేదు, ఎందుకంటే నా నా ఫ్యామిలీని నేను ఎట్లా మెయింటైన్ చేయగలను. ఇప్పుడు చిన్న రైతులు వాళ్ళ కిందకి వెళ్ళిపోయింది, ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు ప్లాట్ ఇవ్వలేదు, వాళ్ళు ఏం చేయాలి?
కౌలిస్తున్నారు. ఆ కౌలు ఈ గవర్నమెంట్ ఉంటే ఇవ్వచ్చు, లేకపోతే ఇవ్వకపోవచ్చు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, మా పరిస్థితి ఏంటి? వాళ్ళకు ఒక టైం అండి. మీకు గతంలో ఒక పాయింట్ చెప్పానండి, ఇరవై ఐదు పాయింట్లు నైన్ పాయింట్ వన్ ఫోర్ agreement మీద ఇరవై ఐదు పాయింట్లు ఉన్నాయి, అన్ని వాళ్ళకే అనుకూలంగా ఉన్నాయండి. రైతులు ఇచ్చిన వాళ్ళకి ఏమీ లేదు, అటువైపు అటువైపుకి ఎటువంటి అష్యూరెన్స్ లేదు. వీళ్ళ నమ్ముకొని మేము పొలాలు ఇస్తే మా గతి ఏంటి? ఇంకోటి నేను ఆఫీసర్ని అడిగాను, మమ్మల్ని పొలాలను ఇచ్చేయమంటున్నారు, మరి మీ ఉద్యోగస్తులందరూ కూడా మీ ఎసెట్స్, మీ జీతాలు, మీ బ్యాంక్ బ్యాలెన్స్, మీ అన్ని ఎందుకు ఇవ్వకూడదు అంటే మేము బతికేది ఎట్ట అన్నాడు. మరి మేము రైతులను బతికేది ఎట్టండి? వాళ్ళ వాళ్ళ బతుకులైతే మాత్రం వాళ్ళకి కావాలి, వాళ్ళు ఒక రూపాయి ఎవరు వేలాది ఎకరాలు కొన్నారు, మరి మూడేసి కోట్లు నాలుగేసి కోట్లు పెట్టి వాళ్ళు ఎవరు ఒక రాజధానికి ఒక రూపాయి ఎవరు? కనీసం నారాయణకి ఎన్నో కాలేజీలు ఉన్నాయి, ఇక్కడ పిల్లలకైనా ఓర్న చదువు చెప్పాడు, లేకపోతే ఓర్న బస్సు ఎక్కించుకున్నాడా? ఏం లేదు. మా వీళ్ళు మాత్రం మాత్రం తీసేయాల్సిందే. ఇంకొకటి అండి, ఈ నా గవర్నమెంట్ ఏం చెప్తుందంటే సెంటర్ ఆఫ్ the point, ఏపీకి సెంటర్ అంటే ఇది, ఆ సెంటర్లో రాజధాని కట్టడానికి నిర్ణయించుకున్నాడు. ఎక్కడ సెంటర్ ఉందండి? చెన్నై సెంటర్లో ఉందా, తిరువనంతపురం సెంటర్లో ఉందా, ఢిల్లీ సెంటర్లో ఉందా? సెంటర్ అనేది పారామీటర్ ఏంటి అసలు? రాజధాని ఎక్కడైనా డ్రైల్యాండ్స్ లో కట్టుకోవచ్చు. ఏపీ అనేది లక్ష డెబ్బై ఐదు వేల చదరపు కిలోమీటర్లు ఉంది, డ్రైల్యాండ్స్ లో కట్టుకోవచ్చు. వాటర్ లేకపోతే వందలాది కిలోమీటర్లు హైదరాబాద్ తీసిపోయారు వాటర్. అంతేగాని పంట పండే భూముల్ని, లో ల్యాండ్స్ ని నేను ఒక ఆఫీసర్ని అడిగాను, కొండవీటికి వంపు పథకానికంటే పదహారు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారంట. మీరు పొలంలో రాజధాని డిసైడ్ చేయడం ఎందుకు, దీనికి వరద ముంపుకి ఎందుకు, మెరక భూములు చాలా ఉన్నాయి కదా అని ఇట్లా ఇట్లాంటి ఇట్లాంటి ఫులిష్ థింగ్స్ చేస్తున్నారండి. వాళ్ళ దానికైతేనేమో చుట్టూ పాత కేసులు పెట్టుకొని ఒకరోజు మధ్యాహ్నం దీక్ష చేయొచ్చండి, మనం మాత్రం టెంట్ వేస్తే పీకేశారండి మీరు రాకముందు. ప్రభుత్వ ఖర్చులతోనండి, ప్రభుత్వ ఖర్చులతో అంటే బస్సుతో జనాన్ని తీసుకొచ్చి పాదాభివందనం చేస్తున్నాడండి. అన్ని ఇట్లా చెప్పుకుంటే పోతే ఇంకా రెండు మూడు గంటలు చెప్పగలనండి, కానీ ఇంకా మిగతా వాళ్ళు చెప్పాలి కదండి.
శ్రీరామ్ గారు.
లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.